నెల్లూరు నగరంలోని 3వ డివిజన్ మైపాడు రోడ్లో 20 లక్షలతో ఆధునీకరించిన చేపల మార్కెట్ను రాష్ట్ర మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ పునఃప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రికి స్థానిక టీడీపీ నేతలు, ప్రజలు ఘనంగా స్వాగతం పలికారు. మంత్రి నారాయణ మాట్లాడుతూ గతంలో మార్కెట్ల పరిస్థితి అధ్వానంగా ఉండేదని, ఎవరూ పట్టించుకోలేదని పేర్కొన్నారు. తమ కల సాకారం చేసినందుకు వ్యాపారులు మంత్రికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు స్థానిక నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
నెల్లూరులో మార్కెట్స్ విషయం వస్తే అనేక మార్కెట్లు ఉన్నాయి. ఫిష్ మార్కెట్స్ కావచ్చు, వెజిటబుల్ మార్కెట్స్ కావచ్చు. అయితే ఈ మార్కెట్లలో పరిస్థితి, వసతులు చాలా అధ్వానంగా ఉన్నాయి. నేను ఇక్కడ ఉన్న ఈ మార్కెట్ యాక్చువల్గా మూడో డివిజన్, నాలుగో మూడో డివిజన్లో ఉన్న ఈ ఫస్ట్ మార్కెట్ రావటం చూడటం జరిగింది. జరిగినప్పుడు అక్కడ ఉన్న ఎవరైతే మార్కెట్ వ్యాపారాలు చేసుకుంటున్నారో చేపల మార్కెట్ వాళ్ళందరూ రిక్వెస్ట్ అడిగారు, సార్ ఇది చూడండి ఎంత అధ్వానంగా ఉందో, నాన్ హైజీనిక్ గా ఉంది, అంతేకాదు తాగడానికి నీళ్ళు లేవు, మేము ఏదైతే చేపలను తోముకుంటూ ఆ నీళ్లు పోవట్లేదు, ఇవన్నీ ఇబ్బందులు ఉన్నాయి, టాయిలెట్స్ లేవంటే అప్పుడే నేను వెంటనే మున్సిపల్ కమిషనర్ గారికి చెప్పడం, వారు వెంటనే ఒక 10 లక్షలతో దీన్ని 20 లక్షలతో యాక్చువల్గా దీన్ని ఎస్టిమేషన్ చేశారు. దాన్ని వెంటనే చేయించుకున్నాను. దాన్ని వెంటనే చెప్పిన వెంటనే యాక్చువల్గా అధికారులు దాన్ని చేశారు. అధికారులందరూ కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఈరోజు ఇక్కడికి ఇనాగరేషన్ రమ్మంటే నేను వస్తే ఆ యొక్క చేపలు ఎవరైతే అమ్ముకుంటున్నారో ఆ మహిళల ఆనందానికి హద్దు లేదు. నిజంగా వాళ్ళ ఆనందానికి హద్దు లేదు. నా దృష్టిలో అయితే చేసిన పని చిన్న పనే, నేను పెద్ద పని అనుకోవటంలా. ఎందుకంటే ఆ ఫ్లోరింగ్ అంతా రెనోవేట్ చేసి టైల్స్ వేశారు, పెయింటింగ్ వేశారు, వాటర్ లైన్స్ కరెక్ట్ చేశారు, తాగటానికి ఆర్ఓ ప్లాంట్ ఒకటి పెట్టారు, టాయిలెట్స్ ని రెడీ చేశారు, వాటర్ ఫ్లో చేశారు, సీసీ కెమెరాలు పెట్టారు, ఆ డ్రైనేజీ పర్ఫెక్ట్ గా వదిలి చేశారు. దీంతోనే వాళ్ళ ఆనందానికి వాళ్ళ హద్దులు లేవు. వాళ్ళు అసలు ఎంత ఆనందపడుతున్నారంటే అసలు మేము అనుకోలేదు సార్ చేస్తారని. ఎందుకంటే ఎంతో మంది నాయకులు వచ్చారు, పోయారు, చూశారు గతంలో, కానీ మీరు ఒకసారి వచ్చారు, మళ్ళీ నెల లోపల మాకు మొత్తం రెనోవేట్ చేస్తారు. నిజంగా ఎంతో ఆనందంగా ఉంది. ఒకటే, ప్రజలకు సేవ చేస్తే ప్రజలు గుర్తిస్తారనే దానికి ఇది ఒక నిదర్శనం. ఇదే విధంగా ఈరోజు ఈ యొక్క 3, 4, 5 డివిజన్లోనే దాదాపు 120 మందికి యాక్చువల్గా షాపులు రెడీ అయిపోయినాయి. బహుశా రాబోయే 10 రోజుల్లో ముఖ్యమంత్రి గారు టైం తీసుకుని వర్చువల్గా ఆయన వర్చువల్గా ఇనాగరేషన్ చేస్తారు, దాన్ని కూడా పూర్తి చేస్తాం. అదేవిధంగా.